ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు ఒక సెన్సేషనల్ తీర్పిచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో ఏపీపీఎస్సి నూట అరవై ఏడు గ్రూప్ వన్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే ఆ నోటిఫికేషన్ ద్వారా మెయిన్ పరీక్ష మెయిన్స్ పూర్తి చేసుకొని ఉద్యోగాల్లో ఎంపికైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తీవ్రంగా ఆందోళన చెందే తీర్పు ఇది. ఎందుకంటే ఆ మెయిన్స్ పరీక్షను రద్దు చేసేసింది హైకోర్టు. మెయిన్స్ పరీక్షను రద్దు చేశారు. ఈ మెయిన్స్ అయిపోయింది, వాళ్ళు ఉద్యోగాల్లోగానే చేరేశారు. బట్ మెయిన్స్ రద్దు చేసి మళ్ళీ ఆరు నెలల్లోగా మెయిన్స్ నిర్వహించాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఆదేశాలు ఇచ్చింది హైకోర్టు. ఒక్కసారిగా అప్పుడు ఎంపికైనటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉంటారో తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అయితే ఇప్పుడు ఈ తీర్పు రావడానికి కారణం ఏంటి? డిజిటల్ ఎవాల్యుయేషన్ అయిపోయిన తర్వాత రెండుసార్లు పద్ద పేపర్ను మూల్యాంకనం చేశారు అని చెప్పి కొందరు అభ్యర్థులు హైకోర్టుకి వెళ్ళారు. లేదు, మేము నిబంధనల ప్రకారమే మూల్యాంకనం చేశాము అని చెప్పి ఏపీపీఎస్సీ వాదించినా కూడా ఆ వాదనను పరిగణలోకి తీసుకొని హైకోర్టు మెయిన్స్ రద్దు చేసి పడేశారు. సో ఇప్పుడు ఆల్రెడీ ఉద్యోగాలు చేరిన వాళ్ళు తీవ్ర ఆందోళనలో ఉంటే జగన్ సర్కార్ అయితే వాళ్ళకు ధైర్యం చెబుతోంది, మీరు భయపడకండి, మీ ప్రయోజనాలు మేము ఖచ్చితంగా కాపాడతాం, దీని మీద అప్పీల్కి వెళ్తాం, ఎంతవరకైనా న్యాయస్థానాల్లో ఫైట్ చేస్తాము, మీరైతే ఏమీ ఆందోళన చెందకండి, భయపడకండి అని చెప్పి ఆ గ్రూప్ వన్ మెయిన్స్లో ఉత్తీర్ణులైనటువంటి ఇప్పుడు ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ఆ two thousand eighteen group one ద్వారా ఉద్యోగం పొందిన వాళ్ళు, వాళ్ళకైతే హైకోర్టు సారీ జగన్ సర్కార్ అభయం ఇస్తూ ఉంది, హైకోర్టు తీర్పు మీద ఆందోళన చెందకండి అని. మరి అప్పీల్కి వెళ్తే అక్కడ ఏమైనా ఊరటగలుగుతుందో, కలకపోతే నెక్స్ట్ సుప్రీంకోర్టుకైనా వెళ్ళడానికి సర్కార్ సిద్ధంగానే ఉన్నట్లుంది. ఇంట్రెస్టింగ్, చూద్దాం ఏం జరుగుతుందో.